T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో సామాజిక పెన్షన్ల కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన నాలుగు వేల పెన్షన్ అందిస్తామని చెప్పింది. ఇచ్చిన హామీ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి వితంతువుల పెన్షన్ను నాలుగు వేలకు పెంచింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో పాటుగా కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల కేంద్రమైన కపిలేశ్వరపురం గ్రామంలో మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి సభ్యులందరం కూడా మేము పాల్గొని ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని పరిశీలించడం జరిగింది. మరి ఎన్నికల ముందు ఏదైతే ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ భాగంలో భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు షూరిటీ అని ఆ రోజు అవ్వాతాతల ఇబ్బందులు, భర్త కోల్పోయిన మహిళా సోదరిమణులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ పంపిణీని మరి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతాం, అది కూడా ఏప్రిల్ నెల నుంచే మేము ఇస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం, మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం కూడా ఈ పెన్షన్ల మీద పంపిణీ మీద సంతకం పెడతాం. మరి దానిలో భాగంగా ఈరోజు ఏప్రిల్, మే, జూన్ నెల కలిపి ఈ జూలై నెల నాలుగు వేలు ఏడు వేల రూపాయలు కలిపి ఈరోజు మరి గ్రామంలో ఉన్న పెన్షన్దారులందరికీ అందించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మా కష్టాలు తీరుతాయి, మా బాధలు తీరుతాయి ఆ రోజు మేము నమ్మి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేసినందుకు మాకు పెన్షన్లు పెంపి పెంచి మా ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెద్ద కుమారులాగా ఈరోజు మమ్మల్ని ఆదుకున్నారని ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చెప్పండి. ఆయ్. సరే, వచ్చాను, వచ్చేస్తాను, వచ్చాను. అలాగేనా?
మరి ఏదైతే ఈ హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ కూడా త్వరలో ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తారని మరి వారు చెప్పడం, దానిలో భాగంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు మాకు సహకరించి ఈ పెన్షన్ వేస్తున్నారు మేము అందరం చూడటం జరిగాం.
ఓకే అండి, ఓకే ఓకే. అలాగే.
మరి ఎన్నికల సమయంలో కొంతమంది సన్నాసులు ఈ గ్రామాల నుండి ప్రచారంలో వెళ్ళి బ్యాంకుల దగ్గర అక్కడ ఇక్కడ అనేక విధాలుగా మరి పెన్షన్దారుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి చేతిలో ఇంత వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఇంత మెన్ పవర్, ప్రభుత్వ యంత్రాంగం ఉండి వాళ్ళని ఈ సైకో పరిపాలన ఎలాగా పోతుంది, చిట్ట చివరిగా దిగి దిగి లాస్ట్లో కూడా ఆ వృద్ధుల్ని వితంతుల్ని ఏదోలాగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ అకాల మరణాలకు కారణం కావాలని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయాల వల్ల బ్యాంకుల చుట్టూ మరి నాలుగేసి రోజులు ఐదేసి రోజులు ఇంత మెన్ పవర్ పెట్టుకుని ఇంత ప్రభుత్వ యంత్రాంగాన్ని పెట్టుకుని మరి ప్రదక్షిణ చేసిన పరిస్థితి మనం చూసాం. ఆ ప్రదక్షిణ చేసిన కాడికి వెళ్ళి ఈ ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న కొంతమంది సన్నాసులు వెళ్ళి మీకు చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు పెన్షన్ రావు, మీ పరిస్థితి బ్యాంకుల చుట్టూరు ఇప్పుడు ఎలా తిరుగుతున్నారో అలాగే తిరగవలసి వస్తుందని మరి అనేకమైన అల్లకొల్లో కబుర్లు చెప్పి మరి వాళ్ళని మభ్య పెడదామని చూశారు. కానీ విజ్ఞుతులైన ఓటర్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వస్తేనే మాకు మంచి జరుగుతుంది నమ్మించి ఆ రోజు ఓట్లు వేయటం, ఈరోజు ప్రభుత్వం రాగానే ఏదైతే మాట ప్రకారం ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తానో దానిలో భాగంగా ఈరోజు గ్రామంలో సుమారు ఈ సమయానికి ఎయిటీ పర్సెంట్ పెన్షన్లు మరి పంపిణీ చేయడం జరిగింది.
చెప్పమ్మా.
దీనికి మా కపిలేశ్వరపురం ఎన్డీఏ కూటమి సభ్యులందరి తరఫున ప్రత్యేకించి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
పదిహేనులో
చంద్ర పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమా సీఎంగా పరిపాలించారు. పరిపాలించినప్పుడు మన రాష్ట్రం విడిపోయి దుర్భర పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆయన రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేశారు. అదే మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశారు. అది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తాన్నాడు తప్ప అది చేస్తాను చేస్తానని ఓ మూడు సంవత్సరాలకు రెండు వందల యాభై పెంచి, తర్వాత రెండు వందల యాభై పెంచి, తర్వాత రెండు వందల యాభై పెంచి, తర్వాత రెండు వందల యాభై పెంచి మూడు వేలు ఇచ్చాడు. ఒక్కో పెన్షన్దారుడు ఇంచుమించు ముప్పై మూడు వేలు నష్టపోయాడు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన పద్దెనిమిది రోజుల్లో మూ నాలుగు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు. నాలుగు వేలే కాకుండా ఆయన మా చెప్పిన కానీ మూడు నెలలది కలిపి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఏడు వేలు. ఈరోజు ఒకటవ తారీఖు తెల్లారి గంటల ఐదు గంటల నుంచి పదహైదు లోపల మొత్తం పెన్షన్ కార్యక్రమం నైంటీ పర్సెంట్ పూర్తయింది. ఇది ఈవేళ ఒక పండగ వాతావరణం కింద ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నారు. ఇది చాలా గర్వపడవలసిన విషయం. ఈ కపిలేశ్వరపురం టీడీపీ జనసేన కూటమి మొత్తం కార్యకర్తలు అందరూ దీనికి మొత్తం అందరూ కలిసికట్టుగా చేసి జయప్రదం చేశాం.
అందరికీ నమస్కారం అమ్మ. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఇదివరకు దివ్యాంగులకి మూడు వేలు ఇచ్చేవారు, దాన్ని డబల్ చేస్తా అన్నాడు. మూడు వేలు ఆరు వేల రూపాయలు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకేమో ఐదు వేల నుంచి మూడు రేట్లు పదిహేను వేల రూపాయలు చేశారు. అలాగే డయాలసిస్ చేసుకున్న వాళ్ళకేమో ఐదు వేల నుంచి పదివేలు చేశారు. మరి మాట చెప్పిన మాట ప్రకారంగా మాట తప్పకుండా ఎక్కిన ప పద్దెనిమిది రోజులు అయింది ఈ రోజుకి ప్రమాణ స్వీకారం చేసి చేసిన వెంటనే ఒకటో తారీఖు కల్లా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఈ దివ్యాంగులకి, ఈ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడే ఒక ఇంటికి వెళ్ళి ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చి వచ్చాం. వాళ్ళు కుటుంబం ఆనందం ఎంత ఆనందపడుతున్నారంటే ఒక పెద్ద కొడుకు కింద మమ్మల్ని చూసి పదిహేను వేల రూపాయలు మా కుటుంబ పోషణ చాలా ఇది మాకు చాలా అవసరం వస్తుందండి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోవడానికి కూడా వాళ్ళ ఇంట్లో రెడీగా ఉన్నారు. ఇటువంటి అందరూ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి వాళ్ళు అందరూ చాలా చంద్రబాబు గారిని చూసి ఎంతో గర్వపడుతున్నాము. ఓటేసి గెలిపించినందుకు మాకు చాలా న్యాయం చేశారని చెప్పి అందరూ సంతోషిస్తున్నారు. మే మేము కూడా కార్యకర్తలను కూడా మేము చెప్పిన మాట చేసినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది చంద్రబాబు నాయుడు చేసిన పనికి. ఇదే విధంగా ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు కూడా త్వరలోనే చేస్తారని ఆశిస్తూ మేము చాలా ఆనందపడుతున్నాం.